జై శ్రీమన్నారాయణ. రారా రారా రారండి జీయరు ముక్తి మోక్ష సాధనలో రాజీ పడనీయరు. రారా రారా రారండి జీయరు ముక్తి మోక్ష సాధనలో రాజీ పడనీయరు. అజ్ఞానపు తిమిరాలను పారదోలు గురువులు జిజ్ఞాసను పెంచునట్టి సంకల్ప తరువులు. రారా రారా రారండి జీయరు ముక్తి మోక్ష సాధనలో రాజీ పడనీయరు. కులమత భేదము లేదను మమతాను మూర్తి అయి స్వీయమత ఆరాధన నిరూపమానమై. కులమత భేదము లేదను మమతాను మూర్తి అయి స్వీయమత ఆరాధన నిరూపమానమై. సర్వప్రాణి సంరక్షణ ఎందరికో స్ఫూర్తి అయి సర్వమత ఆదరణ పరమావధి అయి అపర రామానుజులైన చిన్న జీయరు ఈలలో నా మీకు సాటి ఇంకెవ్వరు. అపర రామానుజులైన చిన్న జీయరు ఈలలో నా మీకు సాటి ఇంకెవ్వరు. రారా రారా రారండి జీయరు ముక్తి మోక్ష సాధనలో రాజీ పడనీయరు. రారా రారా రారండి జీయరు ముక్తి మోక్ష సాధనలో రాజీ పడనీయరు. జై శ్రీమన్నారాయణ.